Welcome to J K J news. C N G auto drivers unity P N G auto rally C N G gas supply బంకులు పెంచాలని హన్మకొండలో నక్కలగుట్టలో కాజీపేటలో సెంటర్ జైల్లో వరంగల్ పెంచాలని ఆటో డ్రైవర్స్ సిఎన్జి గ్యాస్ బంకులు పెంచాలని సిఎన్జి ట్రక్కులు మెగా ట్రాలీ ఆటో డ్రైవర్లు కోరుతున్నారు. ఆటో డ్రైవర్స్ బంకులు పెంచాలని ఆటో డ్రైవర్స్ కోరుతున్నారు. సిఎన్జి ట్రక్కులు ట్రాలీ పెంచాలని రకుల్ కావాలని ఆటో డ్రైవర్తో ధర్నా చేస్తున్నారు. కొమ్మల P N G head office trolley mega office auto drivers manager పెంచాలని వరంగల్ హనుమకొండ నక్కలగుట్ట వరంగల్ కాజీపేట ఆటోలు చాలా ఉన్నవి. గ్యాస్ సరిపోవడం లేదు కావున బంకులు పెంచాలని ఆఫీస్ వారికి చెప్తున్నామన్నారు. చాలాసార్లు చెప్పాము పలు వినడం లేదు అని అందుకని ఆటో డ్రైవర్స్ ర్యాలీ పాల్గొన్నారు.
రిపీట్ కరో, రిపీట్ రిపీట్ కరో, రిపీట్ కరో.
తక్కువ ధర ఎక్కువ మైలేజ్ అని సిఎన్జి గ్యాస్ మెగా సిఎన్జి
అన్నా
అందరు సైలెంట్ ఉంటారు.
మాట్లాడండి. చెప్తాను, మాట్లాడతాను. ఎందుకు మాట్లాడతాను? మీకోసం కాదా? నాకేమైనా పోనీ మీరంటే కోపమా? ఏం ఉండదు కదా. నేను పెంచేది నేను ఇప్పుడు ఇగో ఈయన చదివాడు మెసేజ్. నేను నిన్న కూడా అడిగాను ఎల్సీని, నేను అడుగుతూనే ఉన్నాను.
కాదు, ఇక్కడ ఏం కనబడుతుంది? దానిపైన ఏం కనబడుతుంది? మెగా గ్యాస్ కనబడుతుంది. మాకు మెగా గ్యాస్ తోటి అవసరం. మీ వల్ల సప్లై కాకపోతే మాకు ఒక అందరికి సభాపూర్వకంగా ఒక లెటర్ రాసేయండి. మా వల్ల వీళ్ళకి మేము వీళ్ళకు సప్లై అన్న.
పద్నాలుగు వేల కిలోలు అమ్ముతున్నాం
నాకు అవసరం లేదన్న మాకు అవి. మీ పద్నాలుగు అమ్ముకోండి, లక్ష అమ్ముకోండి.
అది ఎక్కడ అమ్ముతున్నారు సార్?
గ్యాప్ కవర్ చేయదు. తలకాయలు కావాలి చాలు.
ఐటోళ్ళు వెనక పోలి, పొట్టోళ్ళు ముందు రాండి. పొట్టోళ్ళు ముందు రావాలి.
బంకులు చేస్తున్నామండి వాళ్ళు చేసి మాకు ఇవ్వాలి.
పంపులు ముచ్చట కాదు, వెహికల్ ఏమన్నారు?
వెహికల్ ఇప్పుడు ఏడు ఉన్నాయి.
మొన్న నక్కలగుట్ట
ఇప్పుడు ఏడు ఉన్నాయి లెక్క చూపినా ఇక్కడ రెండు ఉన్నాయి. ఏడు వెహికల్స్ ఇప్పుడు ఉన్నాయి, ఆగండి.
ఇగో నేను ఇప్పుడు.
సిఎన్జి ఆటో డ్రైవర్స్ ఇది సిఎన్జి గ్యాస్ కోసం బాగా ఇబ్బంది అవుతుంది. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నా. ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి గ్యాస్ ఆటో వచ్చిన కాడ నుంచి మాకు గ్యాస్ బాగా ఇబ్బంది అవుతుంది. ఈ సిఎన్జి గ్యాస్ వాళ్ళు ఎప్పుడు మీటింగ్ పెట్టినా కూడా మేము మీకు ఇంకో వెహికల్ అరేంజ్మెంట్ చేస్తాం.
అన్న వరంగల్ నుంచి సిఎన్జి ఆటో డ్రైవర్ని. ఈ వరంగల్ ట్రై సిటీలో నాలుగు బంకులు ఉండడం జరిగింది. నాలుగు బంకులలో కూడా గత పది రోజుల నుంచి కంప్లీట్గా గ్యాస్ సప్లై అనేది ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ తగ్గిపోయింది. బండ్లు ఒక రెండు గంటలు మూడు గంటలు ఒక బండి పెడితే మూడు గంటలు నాలుగు గంటలు అల్లనే టైం వేస్ట్ అయిపోతుంది. గ్యాస్ సప్లై ఉండట్లేదు.
నా పేరు ధనమైన కోటేశ్వర్, లేబర్ కాలనీ, సిఎన్జి ఆటో. మరి గత ఇరవై మూడేళ్ల నుంచి ఆటో నడుపుతున్నాను. మరి నేను ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది ఆటో తీసుకొని. గ్యాస్తో ఒక వన్ మంత్ నుంచి ప్రాబ్లం అవుతుంది. కార్లు పది కిలోలు ఎనిమిది కిలోలు కార్లో పడుతుంది, ఆటోలో మూడు కిలోలు నాలుగు కిలోలు పడుతుంది. రెండు గంటల సేపు మేము వెయిట్ చేసి.